వృషభ రాశి వారికి ఆదాయం 2 అయితే వ్యయం 8గా ఉంది. రాజపూజ్యత 7 అయితే అవమానం 3. ఈ వృషభ రాశి వారికి కూడా మే 1వ తేదీ నుంచి జన్మరాశిలోకి గురుడి యొక్క సంచారం మూలంగా ఎవరైతే సంకల్ప బలం కలిగి ఉంటారో వాళ్ళకి ఆర్థిక స్థిరత్వం కలిగి ఆశావహ దృక్పథం మరియు ఆచరణాత్మక విధానంతో వీరు పురోగమనంలో ఉంటారు. ప్రజాస్వామ్య విలువలకు ప్రాధాన్యత ఇచ్చి నైతిక విలువలకు కట్టుబడి ఉంటారు. వ్యక్తులు ఆశావహంగా ఆత్మవిశ్వాసంతో నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. స్వయం సమృద్ధిగా ఉంటారు. రాహువు ఈ వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో ఉండటం చేత అన్ని రంగాలలోనూ విజయాన్ని కలుగు చేస్తుంది. శని యొక్క దశమరాశి సంచారం మూలంగా ఆత్మస్థైర్యం, నిష్పాక్షికంగా న్యాయ విచారణ చేయడం, అందరి మన్ననలను పొందడం, వివిధ రంగాల గురించి అవగాహన కలిగి ఉండటం, అనేక రకమైనటువంటి వ్యాపారాలను చేయటం జరుగుతుంది. కృషికి తగినటువంటి ఫలితాన్ని వీరు పొందుతారు. దూర ప్రాంతాల నుండి కుటుంబ సభ్యుల దగ్గరికి చేరువవుతారు. వృషభ రాశిలో గురువుడి యొక్క సంచారం వీరికి నూతన జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఉద్యోగస్తులకు, వృత్తుల వారికి కూడా, అన్ని రకాల వృత్తుల వారికి, వ్యవసాయ రంగం వారికి కూడా అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొత్త రకం పంటలను పండించి ఆదాయం పొందగలుగుతారు. ఆశలకు చిగురు తొడిగి కొత్త రూపం దాల్చేటట్టు ఈ సంవత్సరం వృషభరాశి వారికి మంచి ఫలితాలుంటాయి. వీరికి వ్యక్తిగత ఎదుగుదలతో పాటు కొత్త అవకాశాలు వస్తాయి. శుభమూలక ధన వ్యయం కలుగుతుంది. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య 6గా ఉంది. అయితే సంవత్సర ప్రారంభంలో వ్యయరాశిగతుడైనటువంటి గురుడు శుభమూలక ధన వ్యయాన్ని కలగజేస్తే తదుపరి అంటే మే 1వ తేదీ నుండి జన్మరాశి యందు గురుడి యొక్క సంచారం మూలంగా వీరికి స్థానచలనం, ఉదర సంబంధమైనటువంటి స్వల్ప అస్వస్థతలు, నరాలు, కండరాలు ఇటువంటి నొప్పులుని అధిగమించడం కోసం గురువార నియమాన్ని చేస్తూ శనగలు కనుక దానం చేస్తే వీరికి మంచి ఫలితాలు ఉంటాయి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, Activity based learning and digital classrooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.